స్త్రీ రుణం గురించి సవివరంగా తెలుసుకుందాము. భార్య, పరస్త్రీ వీరిద్దరి విషయంలో ప్రియురాలు, ఉంపుడుగత్తె విషయంలో కూడా చేసే దుర్మార్గమే స్త్రీ రుణంగా పీడిస్తుంది. భార్యను కొట్టడం, తిట్టడం, ఆమె స్వార్జితాన్ని దొంగిలించటం, భయపెట్టి లాక్కోవటం, ఆమెను పస్తులుంచడం, మానరక్షణకు వస్త్రాలు సమకూర్చకపోవడం, కుటుంబ అవసరాలకు తగిన ధనం ఆమెకు ఇవ్వకపోవడం, ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం లేక వెళ్ళిపోయేలా చేయటం, భార్యాభర్తలను లేనిపోని అనుమానంతో లేనిపోనివి సృష్టించి వారిని విడదీయడం, పరస్త్రీని కామించడం, ఆమె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఆమె మీద నిందలు ప్రచారం చేయడం, ఆమెను బలాత్కారం చేయడానికి సన్నాహాలు చేయడం, భయపెట్టడం, ఉంపుడుగత్తిగా ఉన్న స్త్రీ పట్ల నిర్దయగా ప్రవర్తించడం, అనుమానంతో వేధింపులు పెట్టడం, మానసికంగా శారీరకంగా హింసించడం, ఇటువంటివన్నీ కూడా స్త్రీ రుణంగా పరిగణలోకి వస్తాయి. ఈ రుణం వలన ఆ వ్యక్తికి భార్యతో సఖ్యత అనేదే ఉండదు. అలాంటి వారికి గృహశాంతి కూడా ఉండదు. ఎప్పుడూ తిరుగుతూ ఉంటాడు. దీనికి తోడు వ్యసనాలకు బానిసవుతాడు. దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. మానసిక అశాంతిని పొందుతారు. దరిద్రంతో పాటు శరీరం రోజురోజుకి శుష్కించిపోవడం జరుగుతుంది. అశ్లీలం పట్ల అమితమైన ఆసక్తి పెరుగుతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు జీవితంలో ఒక్క పని కూడా ముందుకు రావటం జరగదు. ఈ స్త్రీ రుణం తీర్చుకుంటే తప్ప వేరే మార్గమే లేదు వీరికి. తదుపరి వీడియోలో సోదర రుణం గురించి సవివరంగా తెలుసుకుందాము.